హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? ఉదయ్ తెచ్చిన చాక్లెట్ బాక్స్ గిఫ్ట్స్ చూస్తూ అర్జున్ అక్కడే సెటిల్ అయిపోయాడు. పెద్దవాళ్ళంతా పెళ్లి మాటల్లో పడ్డారు. ఉదయ్ పిల్లలిద్దరితో బిజీ. మహి ఒక్కతే సైలెంట్గా కూర్చుండిపోయింది. డాడీ, నా టాయ్స్ చూపిస్తాన్రా. అర్జున్ని ఒక్క క్షణం కాలు నిలవలేదు అర్జున్కి. ఉదయ్ చే చేయి పట్టుకుని లాగుతున్నాడు. సునంద అదే మంచిదనుకుంది. మహి ఉదయ్ పిల్లలిద్దరితో ఒంటరిగా ఉంటే వాళ్ళకి కాస్త కొత్త తగ్గుతుందని లోపలికి పంపింది. డాడీ, ఇది చెల్లికి ఇష్టమేనా? ఒక్కో బొమ్మ పట్టుకొచ్చి ఉదయ్ చూపిస్తున్నాడు. వెరీ గుడ్, నీ దగ్గర చాలా టాయ్స్ ఉన్నాయే. వైషు ఆడుకుందామా? అర్జున్ ఓ పక్కన మెచ్చుకుంటూ వైషుని మెల్లగా అడుగుతున్నాడు ఉదయ్. ఉదయ్ మెచ్చుకోగానే అర్జున్ మొహం ఇంతయింది. డాడీ, నా సైకిల్ కూడా చూపిస్తానుండు, గబగబా పరిగెత్తాడు. మీరు చెప్పినట్లే అర్జున్ చాలా యాక్టివ్. ఇంప్రెసివ్గా చెప్పిన ఉదయ్ని చూసి అంతసేపు మౌనంగా ఉన్న మహి చిన్నగా నవ్వింది. యాక్టివ్ కానీ ఎవరినీ ఊపిరి తీసుకునివ్వడు. ఇది ఇంకో టైపు, దాని రాగాలతో అదే ఊపిరి తీసుకోదు, ఉదయ్ నవ్వుతూ చెప్పాడు. వైషు టాయ్స్తో ఆడదా? అర్జున్ ఎన్ని బొమ్మలు తెచ్చిచ్చినా వైషు పట్టించుకోకపోవడంతో మెల్లగా అడిగింది. She crazy about Barbies, వాటితో తప్ప ఇంక వేటితోనూ ఆడదు, ఉదయ్ చెప్పాడు. మహి రెండు నిమిషాలు వైషు కేసు చూసి, వైషు నీకు నెయిల్ పాలిష్ కావాలా, వెయ్యనా? మెల్లగా అడిగింది. నెయిల్ పాలిష్ పేరు వినగానే వైషు ఉదయ్ కేసు చూసింది. యా, వైషుకి నెయిల్ పాలిష్ అంటే చాలా ఇష్టం చెప్పాడు ఉదయ్. మహి వెళ్ళి నెయిల్ పాలిష్ తెచ్చింది. అది చూశాక అర్జున్ ఉదయ్కి సైకిల్ తొక్కి చూపించడంలో బిజీగా ఉన్నాడు కనుక నెమ్మదిగా మహి దగ్గరకొచ్చి కూర్చుంది. నెయిల్ పాలిష్ వేస్తున్న మహిమనే దీక్షగా చూస్తోంది వైషు. కానీ మహి ఏం అడిగినా నోరిప్పలేదు. వైషు, నీకు బార్బీ కావాలా? అడిగింది మహి. అప్పటికి గొంతు పెగిలింది. మహి వెళ్ళి కబోర్డ్లోంచి ఒక బార్బీ బొమ్మ పట్టుకొచ్చింది. అమ్మా, అది మృదు పిన్నిది కదా, చెల్లికిచ్చేద్దామా? వైషు ఆ బొమ్మ తీసుకోవడంతో అర్జున్ చాలా హ్యాపీ అయిపోయాడు. నెమ్మదిగా ఆ బొమ్మతో ఆడుకుంటూ మహి దగ్గరుంది కానీ అనుక్షణం ఉదయ్ని అర్జున్ని కనిపెట్టుకునే ఉంది. అర్జున్ తన బుక్స్ కామిక్స్లన్నీ వరుసగా తెచ్చి ఉదయ్కి చూపిస్తూ బిజీ బిజీగా తిరుగుతున్నాడు కాబట్టి ఊరుకుంది. వైషు పడుకోమ్మా. ఆ రాత్రి వైషు నిద్రపుచ్చడానికి ప్రయత్నిస్తున్నాడు కానీ వైషు రావటం లేదు. మహి దగ్గర నుంచి తెచ్చుకున్న బార్బీ బొమ్మతో ఆడుకుంటున్న వైషుని చూసి నిట్టూర్చాడు ఉదయ్. తను చేస్తున్నది కరెక్టేనా? అక్క ప్రెషర్ తట్టుకోలేక మహిమని చూడ్డానికి వచ్చాడు. ఆ తర్వాత ఎలాగూ నో చెప్పేయాలనుకున్నాడు. అలాంటిది ఏకంగా మ్యారేజ్కే అగ్రి అయిపోయాడు. ఎందుకు? ఆ అమ్మాయిది తనది ఒకే సిచ్యువేషనా? మహిమ వైష్ణవికి అమ్మగానే వస్తానందనా? కాదు, ఇంకేదో ఉంది.
మహిమ కళ్ళల్లోని ఉదాసీనత, తనలాగే తెచ్చిపెట్టుకున్న చిరునవ్వు, దేనికి స్పందించని మనస్సు, ఏదో బతకాలని తప్పితే ఇంకే ఉత్సాహం లేని వదనం. మహిమను చూస్తుంటే తనను తనే అద్దంలో చూసుకున్నట్లుంది. ఆ రీజన్తోనేనా మహిమ తను ఇద్దరం ఈ కమిట్మెంట్కి అగ్రి అయింది. ఆ రాత్రంతా ఉదయ్ ఆలోచిస్తూనే ఉన్నాడు. నాన్న, ఇదంతా నిజమేనా? సడన్గా ఇంత గుడ్ న్యూస్ వింటానని కలలో కూడా ఊహించలేదు. ఆ రాత్రి ఉదయ్ వాళ్ళు వెళ్ళాక శ్రీకాంత్కు ఫోన్ చేశారు విశ్వనాథం. అవునరా, మేము ఇంకా షాప్లోనే ఉన్నాం. ఎల్లుండే పెళ్ళి, ఇందాకే వాళ్ళొచ్చి వెళ్ళారు అన్నారాయన. ఎల్లుండే పెళ్ళా? ఓ my God, ఇది ఇంకా సర్ప్రైజింగ్గా ఉంది. నాన్న, మహి ఏది? దానితో మాట్లాడాలి. శ్రీకాంత్ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు. అదా, అదెవరితోటి మాట్లాడే మూడ్లో లేదురా, ఏదో కాంప్రమైజ్ అయ్యిందంతే, చాలా మూడీగా అంది ఆయన కాస్త బాధగా చెప్పారు. నాన్న, నేను ఎలాగో ఎల్లుండి మార్నింగ్కి విజయవాడ వచ్చేస్తాను. నాకిప్పుడే మహీని చూడాలనిపిస్తుంది. శ్రీకాంత్ ఎక్కడో మధ్యప్రదేశ్లో ఉంటాడు. పెళ్లి నుంచి తిరిగొచ్చి ఇంకా నాలుగు రోజులు కూడా కాలేదు. కానీ మహీకి టైంలో తామందరి సపోర్ట్ తప్పకుండా కావాలని శ్రీకాంత్ మనసు అప్పుడే మహీ దగ్గరికి వెళ్ళిపోయింది. అలాగే, ఇదిగో మీ అమ్మ మాట్లాడుతుందంట, సంధ్యకు ఫోనిచ్చారు విశ్వనాథం. శ్రీ దాని జీవితంలో మళ్ళీ ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదురా. అర్జున్ ఎంత సంబరంగా ఉన్నాడో తెలుసా? డాడీ డాడీ అంటూ ఆ అబ్బాయిని అస్సలు వదలలేదు. అమ్మా, అతను మహీని అర్జున్ని జాగ్రత్తగా చూసుకునేవాడిలానే ఉన్నాడా? శ్రీకాంత్కి సంతోషం తర్వాత సందేహాలు మొదలయ్యాయి. ఎందుకో తెలియదు కానీ చూడగానే ఆ అబ్బాయి చేతుల్లో మహీని అర్జున్ను నిశ్చింతగా పెట్టేయచ్చనిపించిందిరా. మనిషి చాలా నెమ్మది. అలాగే మన మహీని చూసు చేసుకోవడానికి ఒప్పుకున్నాడంటే ఎంత పెద్ద మనసో తెలుస్తుంది కదా. సంధ్య నెమ్మదిగా అంది. అలా అనకమ్మా, మన మహీకేం తక్కువ? అసలు అప్పుడు నాన్న తొందరపడి ఆ పెళ్లి చేసుకుండకపోతే దాని జీవితం ఇలా ఉండేదా? శ్రీకాంత్కి ఎప్పుడూ అదే కోపం. పోన్లేరా, అంతా మన ప్రారబ్ధం. దానికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ దానికి మంచి రోజులు వచ్చాయనుకుందాం అంది సంధ్య. ఓకే అమ్మా, వీలైతే అందరం వస్తాం. రిజర్వేషన్స్ ప్రాబ్లం కదా, లేకపోయినా నేనే నేను ఎలాగోలా వచ్చేస్తాను మళ్ళీ మళ్ళీ చెప్పి పెట్టాడు శ్రీకాంత్. ఏంటండి ఈ విషయం? అక్కడే ఉండి సంభాషణ అంతా వింటున్న మంజులకు మ్యాటర్ సగం సగం అర్థమైంది. మంజు, మహి మహీకి మంచి మ్యాచ్ కుదిరింది. దాని అదృష్టం చూసావా? అప్పుడు సంజయ్ ఏరుకోరి చేసుకుంటే ఇప్పుడు ఉదయ్ పెద్ద డాక్టర్. మా వదిన వాళ్ళ బ్రదరేగా, ఎప్పుడో ఓసారి చూశాను. చాలా బాగుంటాడు. Well settled family. వీళ్ళు వాళ్ళంతట వాళ్ళే అడిగి మరీ చేసుకుంటున్నారట. శ్రీకాంత్ మురిసిపోతూ ముచ్చటపడి చెప్తున్నాడు. అయితే ఇద్దరికీ పిల్లలున్నారన్నమాట. బాగుంది. నీ పిల్లలు నా పిల్లలు, ఇంకా ముందుకు పోతే మన పిల్లలు. మంజుల కొంచెం ఎగతాళిగా అంది.
చాలే ఆపు, అయినా దాని లైఫ్ సెటిల్ అవుతోందని నీకు సంతోషంగా లేదా? అనుమానంగా అడిగాడు శ్రీకాంత్. ఎందుకు లేదు, అత్తగారి మామగారి తర్వాత మహి రెస్పాన్సిబిలిటీ తమ నెత్తి మీద పడుతుందో అని మంజుల టెన్షన్. ఆ టెన్షన్ వదిలిపోతుందనే రిలీఫ్గా ఉంది. మహి, తెల్లారితే మీ పెళ్ళి, రేపు రాత్రి ప్రయాణం. రెండు రాత్రుల నుంచి కంటి మీద కునుకులేదు, ఇవాళైనా కాసేపు నిద్రపోమ్మా. సంధ్య ఏదో ఆలోచిస్తూ కూర్చున్న మహి దగ్గరకొచ్చి ఆప్యాయంగా చెప్పింది. మహి, అర్జున్ మొహంలో ఆ సంబరం చూడు. ప్రశాంతంగా నిద్రపోతున్న అర్జున్ మొహంలోని వింతకాంతిని చూస్తూ విశ్వనాథం గారు చెప్పారు. మహి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. సంజయ్ తమ పెళ్లి, అతనితో గడిపిన ప్రతి నిమిషం, ఆ ఆనందాలు, అనుభూతులు మనసులో సుళ్ళు తిరుగుతుంటే చెప్పరాని బాధ గుండెను కోసేస్తుంది. ఆ రాత్రంతా అలాగే ఉలుకు పలుకు లేకుండా కూర్చుంది. కంగ్రాట్స్ రా మహి. ఆ తెల్లవారుజాము కల్లా శ్రీకాంత్ పడుతూ లేస్తూ వచ్చాడు. ఎందుకన్నయ్యా, వెళ్ళి వారం రోజులు కూడా కాలేదు, మళ్ళీ అంత స్ట్రెయిన్ అయిపోయి వచ్చావు? మహి చూడగానే మందలించింది. అదేంటమ్మా, నీ పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉండగలనరా? శ్రీకాంత్ ప్రేమగా చెప్తుంటే మహి మొహంలో బాధ రెపరెపలాడింది. It's just a commitment అంతే అన్నయ్యా, ఉదాసీనంగా చెప్పింది. ఆమె తల మీద ఆత్మీయంగా చెయ్యేశాడు శ్రీకాంత్. మహి, మనం వెళ్ళేదారి ఎక్కడైనా డెడ్ ఎండ్ వచ్చి అక్కడితో ఆగిపోతే మన ప్రయాణం కూడా అక్కడే ఆగిపోతుందా? మళ్ళీ ఇంకో దారి వెతుక్కోమా? ఆ దారిలో మళ్ళీ మన ప్రయాణం మొదలుపెట్టమా? జీవితమైనా అంతేనమ్మా. ఉదయతో నీ ప్రయాణం సుఖంగా సాగిపోతుంది. Think be positive. ఆమె భుజం తట్టాడు. ఏమో అన్నయ్య, అసలు నేనెంత త్వరగా ఈ డెసిషన్ ఎలా తీసుకున్నానో, ఎందుకు తీసుకున్నానో, ఇది తప్పు ఒప్పో తొందరపాటు ఏదీ నాకు అర్థం కావటం లేదు. ఏదో శూన్యంలో కొట్టుకుపోతున్నట్లు నా మైండ్ అంతా బ్లాంక్ అయిపోయిందంది Mahi. I can understand your feelings Mahi. ఇదంతా ఈ కాసేపే. మనం అనుకోని ఊహించని సంఘటన జరిగేటప్పుడు ఎవరైనా అలాగే ఫీల్ అవుతారు. బెంగపడకురా, ఆమెకు ధైర్యం చెప్పాడు. మృదుల ఎక్కడో కాశ్మీర్లో హనీమూన్లో ఉంది. మహి మ్యారేజ్ అని విపరీతంగా ఎగ్జైట్ అయిపోయింది. రావాలని సరదా పడింది, కానీ మహియే వద్దని గట్టిగా చెప్పేసింది. మృదు కాపురం కూడా హైదరాబాదులోనే కనుక అక్కడే కలవచ్చని సంధ్య కూడా చెప్పింది. దాంతో ఇక డ్రాప్ అయిపోయింది. మామయ్య, మా డాడీ వచ్చారు తెలుసా? మేము ఇవాళ ట్రైన్ ఎక్కి మా డాడీ ఇంటికి వెళ్ళిపోతాం. అర్జున్కు నిద్ర లేవగానే శ్రీకాంత్ కనిపించడంతో కబుర్లు మొదలుపెట్టాడు. చెల్లెలు ఉందిరా, నీతో ఆడుకుంటుందా? శ్రీకాంత్ నవ్వుతూ అడిగాడు. అది ఎప్పుడూ డాడీ ఒళ్ళోంచి కిందకి దిగదు, ఎప్పుడూ నోట్లో వేలేసుకుని కూర్చుంటుంది. అది తీస్తే బేరమంటుంది. వాడు వైషు విశేషాలన్నీ చెప్పేస్తున్నాడు. ఉదయం పది గంటలకల్లా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్లారంతా. మ్యారేజ్ రిజిస్టర్ అయ్యాక మూడు ముళ్ళు ఒకటి మాత్రం వేయించారు. ఆ ఒక్కదానికే వాళ్ళిద్దరి మనస్సు బిగపట్టుకుని బలవంతాన భరించాల్సి వచ్చింది. అది పెళ్ళని, తమ కోసం వాళ్ళిద్దరూ తప్పనిసరిగా ఈ బంధంలో చిక్కుకుంటున్నారని తెలియని అర్జున్ అక్కడే ఆటలాడుతుంటే వైషు అమాయకంగా చూస్తోంది.
మహీది చాలా సాఫ్ట్ నేచర్ ఉదయ్, బాగా సెన్సిటివ్, దానికి చాలా ధైర్యం, ఆత్మవిశ్వాసం అన్నీ ఉన్నాయి. కానీ ఈ ఐదేళ్లలో అది పూర్తిగా ఒక విరాగిలా అయిపోయింది. తను బానే ఉన్నానని, తన గురించి బెంగపడొద్దని బయటకైతే చాలా ధీమాగానే చెప్తుంది. కానీ దాని బాధ మాకు తెలియదా? రాత్రి స్టేషన్లో ఉదయ్తో ఒంటరిగా కూర్చుని మహిమ గురించి చెప్తున్నాడు శ్రీకాంత్. మహిమ మాత్రం చెంప మీద చెయ్యేసుకుని ఏదో దీర్ఘాలోచనలో ఉంది. ఆమెకు సంజయ్తో తను కాపురానికెళ్ళిన రోజు గుర్తొస్తుంది.